మనకి మెడ మీద అయితే ఎక్కువ పులిపిర్లు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది బయటికి వెళ్ళాలన్నప్పుడు కూడా. అవి పోవాలి అంటే ఇది మంచి టిప్ అనమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సున్నం అయితే ఉంటుంది కదా, మనం తాంబూలంలో అది వేసుకునే సున్నము, ఆ సున్నం తీసేసుకొని ఒక తమలపాకు తొడిము ఉంటుంది కదా, ఆ తొడిము కానీ తీసుకొని దాన్ని కొంచెం నలపాలి. నలిపినప్పుడు దాంట్లో రసం అయితే బయటకు వస్తుంది. అది తీసేసుకొని మనకి ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో ఆ పులిపిరి మీద కానీ మనం అప్లై చేసేసి వదిలేసామంటే ఆ పులిపిర్లు ఒక ఐదారు రోజుల కల్లా రాలిపోతాయి. ఈ వీడియో నచ్చితే పోతూ పోతూ ఒక లైక్ కొట్టేయాలండి. నోరు వాసన వస్తున్నప్పుడు బయటికి వెళ్ళి ఎవరితన్నా మాట్లాడాలి అన్నప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది, ఎదుటి వాళ్ళకి వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా మన నోరు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా మనం ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ తీసేసుకొని కొద్దిగా పసుపు, దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసేసి మనం ఏ పేస్ట్ అయితే వాడుకుంటామో ఆ పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని దీంతో కానీ వారానికి రెండు సార్లు కానీ పళ్ళు తోమాము అంటే ఖచ్చితంగా నోటి దుర్వాసన అనేది చాలా వరకు తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే పోతూ పోతూ ఒక లైక్ కొట్టేసేయాలండి. అబ్బా లైకే కదా, కొట్టొచ్చు కదా.
ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా దోశ తినాలనిపించిందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకొని, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకునేసి దాంట్లో అర గ్లాసు అటుకులు, అర గ్లాసు పెరుగు, తగినంత సాల్ట్ అయితే వేసి నీళ్లు సరిపోయినన్ని పోసి కలిపి పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాము అంటే అది సాఫ్ట్ అయిపోతుంది అనమాట. సాఫ్ట్ అయిన తర్వాత అది మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని దోశ పోసుకున్నాము అంటే చాలా టేస్టీగా అండ్ మెత్తగా వస్తాయి దోశలు. ఒకసారి అయితే చూసేయండి ఎలా ఉందనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పోతూ పోతూ ఒక లైకే కదా, కొట్టేసేయాలండి. చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా వచ్చింది అనేది. దీంట్లో కొంచెం ఏదన్నా ఏచనపప్పు చట్నీ కానీ వేసుకున్నామంటే బాగుంటుంది.